చూడండి, ఈరోజు థ్రెడ్ గోటేస్తున్నాం అనమాట క్లాత్తో. ఇగో దారం అండి, ఇదేమో క్లాత్ అండి. శారీ క్లాత్తో నిలువుగా వేస్తాం, మామూలుగా క్రాస్గా వేయాలి కదండి క్లాతు గోటు. నేను శారీ క్లాత్ తీసుకుని నిలువుగా వేస్తున్నాను. ఇది వేసే విధానం చూపిస్తున్నానండి ఇప్పుడు చూసేయండి. సింగిల్ పాదం ఇదేమో, ఓకేనా? అంతేనండి. ఇలా మడతేసుకొని ఈ టైపులో కుట్టాలి, ఇలా మడతేసుకోవాలి. చూసారా ఎలా వస్తుందో, అట్లా వస్తుంది. ఇది లోనకి వెళ్ళిపోద్ది, ఇది బయటికి కనబడుద్ది. మొత్తం ఇలా కుట్టేసుకుందామండి. చూడండి, ఇలా కుట్టేసాను అనమాట. ఇప్పుడు దీన్ని గోటేస్తున్నాను, థ్రెడ్ గోటు. ఈ విధంగా వేసేసుకుంటామేనండి థ్రెడ్ గోటు. హాయ్ అండి, ఇది బ్లౌజ్ పలక మెడ బ్లౌజ్ అండి. చూసారా ఎలా ఉందో? ఇది పలక నెక్కు. దీనికి పలక నెక్కి గోటు వేసే విధానం అనమాట ఇది. చూడండి, పలక కాడకు వచ్చేపాటికి ఇక్కడ కొద్దిగా మార్కింగ్ పెట్టుకొని ఇలా కటింగ్ చేసుకుని పెట్టుకుంటే బాగా నీట్గా వస్తుందండి. అలా తిప్పేస్తే మళ్ళీ ఎప్పటికైనా ఓకే రౌండ్ తిరిగిపోయినట్టుగా ఉంటుంది అనమాట. ఎలా తీసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట. ఈజీ పద్ధతిలో నేర్పిస్తున్నాను.
చూడండి, ఇక్కడ మెలక్కాడ కొడుతున్నాను అనమాట. అంతలో మా అమ్మ వచ్చింది, దానివల్ల ఆపాల్సి వచ్చింది. ఇలా పెట్టుకుని ఇలా కుట్టేస్తేనండి సూపర్గా వస్తుంది అనమాట పలక నెక్కు. మళ్ళీ ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా కటింగ్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకొని ఇలా కటింగ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి.
పెళ్ళాం వెళ్తున్నారు ఎక్కడికో.
చూడండి, మళ్ళీ ఇలా పెట్టేసాం కదా, ఇలా కొట్టేసుకోవాలి. ఇంతేనండి, ఈజీగా థ్రెడ్ కొట్టేసే పలక నెక్కకి ఈజీగా వేసేయవచ్చు అనమాట. చూసారా ఎంత బాగుందో. కానీ మీరు సపోర్ట్ చేస్తే మీకు మోడల్స్ కూడా చూపిస్తానండి. లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోమాకండి. వీడియో అంతా చూడండి. ఇది స్ట్రైట్గా తీసుకున్నాం కండి క్లాతు, శారీలో క్లాతు. ఇది ఇలా రౌండ్ కాడ మట్టుకి ఇలా లేచిపోద్ది. లెక్కోకుండా అట్లా రెండు సార్లు చేయండి, 2-3 సార్లు చేయండి చాలు, రౌండ్ తిరిగిపోద్ది. ఇలా చేస్తే చాలు. ఇలా పైన ఇంకో కుట్టేసేసుకోండి. చేతి పని చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. నేనైతే కుట్టేసేస్తున్నాను అనమాట. ఇలా పైన కుట్టేసేసుకోవాలి, చక్కగా నీట్గా వచ్చేస్తుంది. చేతి పని కన్నా ఇదే అంటే నీట్గా ఉంటుంది. హాయ్ అండి, చూసారా ఇలా గోటు వచ్చేసింది అనమాట. భలే నీట్గా వచ్చింది కదండి. ఇంతేనండి గోటేసే విధానం, సింపుల్ పద్ధతిలో. పలక చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చూసారా, పలక చూడండి భలే తిరిగింది కదా. ఇలా చేస్తే ఇలా నీట్గా వస్తుంది పలక. మీకు నెక్స్ట్ కటింగ్ వీడియో కూడా చెబుతానండి, మామూలు బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా చూడండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కూడా చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకెళ్తానండి. ఓకేనండి. చూడండి గోటు మట్టి బాగా వచ్చింది కదా. బాయ్ అండి.